5 ఏళ్లలోపు పిల్లలందరూ పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాలని kavali MLA Daggumati Venkatakrishna Reddy కోరారు. ఆదివారం ముసునూరులో పల్స్ పోలియో కార్యక్రమాన్ని kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన మేరకు పల్స్ పోలియో చుక్కలు 5 ఏళ్లలోపు చిన్నారులందరూ వేయించుకోవాలని పేర్కొన్నారు. ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యగా పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వంశీకృష్ణతో పాటు డిప్యూటీ డిఎంహెచ్ఓ, స్థానిక తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి జరుగు. Okay sir.
కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి మీరు కూడా.
Okay sir. కొంచెం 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 వన్ బై వన్ నీట్గా వస్తుంది.
నువ్వు తీస్తే ఒకటి, నేను తీస్తే ఒకటి, ఎవరు తీసినా అయ్యే కదా.
Okay sir.
అమ్మ, ఒక్కసారి సైడ్ అమ్మ, అమ్మ, అక్క, అక్క, కొంచెం సైడ్.
సార్ చెయ్యడం సార్, మళ్ళీ వేయండి సార్ ఒకటి.
Sir sir.
Hi hi hello అమ్మ పట్టు. అందరికీ తాగుతాను. మింగే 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 మింగే.
కుమార్.
Chocolate రా, చాక్లెట్. Very good. Sir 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 దానా పట్టు. బంగారు తల్లి. Good girl. ఇంకొకటి. అబ్బా. అందరికీ నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పోలియో చుక్కల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ముసునూరులో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు, డిప్యూటీ DM&HO గారు, అధికారులు అందరూ కూడా సందర్శించడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా కావలి పట్టణంలో 12,646 మందికి ఈ రోజున పిల్లలకి పోలియో చుక్కలు వేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లకి అంటే పుట్టిన బిడ్డ మొదలుకొని 6 సంవత్సరాల లోపున్న, 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా 2 చుక్కలు పోలియో చుక్కలు వేయటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు అందరినీ కూడా కోరుకునేది, పోలియో చుక్కలు తప్పకుండా వేయించుకోండి. ఈ రోజున కావల్లో 66 కేంద్రాలు పెట్టున్నారు. రేపటి నుంచి ఇళ్ళకు కూడా వస్తారు, రేపు ఎల్లుండు. తప్పకుండా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించుకోవాలని, పోలియో మహమ్మారి నుండి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు పోలియో చుక్కలు వేసుకొని కారణాన చాలా కుటుంబాల్లో విషాదమైన పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని మనం ఎదురు చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వం చూపినటువంటి దారిలో మన పిల్లలందరూ కూడా ఎదిగే విధంగా పోలియో చుక్కలు వేపించుకోవాలని ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరినీ కూడా కోరుకుంటూ, ప్రభుత్వం సూచించినటువంటి విధంగానే ఈ పథకాన్ని మన అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.